అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది, మరీ ముఖ్యంగా రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. పొద్దున ఎనిమిది గంటల నుండి ఆరు గంటల వరకు నేను దీక్ష అని చెప్పిన దీక్ష కంప్లీట్ చేసుకున్నా. ఈ నిరాహార దీక్ష చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, కాంగ్రెస్ ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా ఇస్తా అని చెప్పి చెప్పినారు. రైతు భరోసా రైతులకు ఇయ్యలేకపోయినారు. మా రైతన్నలు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతన్నలు బాధపడతా ఉన్నారు, మా రైతన్నల గోస ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సతమతమవుతా ఉన్నారని చెప్పి నేను ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి మా రైతన్నల తరపున నిరసన వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేసిన. ఎందుకంటే మా రైతన్నలు అందరూ కూడా పల్లెటూర్లలో ఉంటారు. వాళ్ళు హైదరాబాద్ రావాలంటే వాళ్ళకి పన్ను డిస్టర్బెన్స్ అవుతాయి, తర్వాత వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు కూడా సరిగ్గా లేవు, తర్వాత హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఏడికి పోవాలి, ఏం చేయాలి అనేది కూడా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మా రైతన్నలను డిస్టర్బ్ చేయడం ఎందుకు, మా రైతన్నల తరపున నేనే దీక్ష చేస్తా అనేటటువంటి ఆలోచనతోటి ఈరోజు దీక్ష చేసినటువంటి ప్రయత్నం చేసిన. నిరాహార దీక్ష సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉన్నారు, రికార్డు పెట్టకు వద్దు, ఇది పబ్లిక్ చేయకు వద్దు అని చెప్పి కొంతమంది పర్సనల్గా ఫోన్ చేసి కొంత ఓపిక పట్టు తిరుపతి అవుతుంది, ఎందుకంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి అప్పులు చేసిపోయింది, ఆ అప్పులకు వడ్డీలు కడతా ఉన్నాం, రాష్ట్రం అంతా కూడా ఆగమాగం ఉన్నది పరిస్థితి. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పారు దివాలా తీసిందని చెప్పి, సిచ్యువేషన్స్ బాగాలేవు, కొంత ఓపిక పట్టమని చెప్పి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు చెప్తున్నటువంటి మాట. సరే, మేము ఓపిక పడతాం, కానీ రైతు భరోసాకి సంబంధించినటువంటి సుమారు పదివేల కోట్ల రూపాయలు పైసలు హెచ్సియుకు సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమి ఐసిఐసిఐ బ్యాంకులో కుదోబెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చారు కదా. మరి అప్పు తెచ్చినటువంటి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిగతా ఐదు వేల కోట్ల రూపాయలు ఏం చేసిరన్నా అని చెప్పి అడిగితే కొంతమంది వివిధ వివిధ వేరే వేరే విధంగా వాళ్ళు ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. విధి విధానాలుగా వాళ్ళ ఇష్టానుసారంగా సమాధానం చెప్తున్నారు చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు. కొంతమంది ఏమో ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చినామంటారు, ఇంకొంతమంది ఏమో సంక్షేమ పథకాల కోసం వాడుకున్నామని చెప్తారు, ఇంకొంతమంది ఏమో కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు ఉంటే వాళ్ళకి ఇచ్చినామని చెప్తారు. అంటే ఇక మా రైతుల కంటే మీకు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, కాంట్రాక్టర్లకు పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు ఇంపార్టెంట్ అయిపోయిందా? అంటే అన్నం పెట్టేటటువంటి అన్నదాత కంటే ఇంపార్టెంట్ వీళ్ళందరూ. సరే, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిరంటే ఓకే, మిగిలినటువంటి ఆ వెయ్యి కోట్ల రూపాయలైనా ఈ ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఇవ్వచ్చు కదా. మళ్ళీ వీళ్ళు ఏం చెప్పారు, నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు అందరికీ ఇచ్చేసినాము, ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు క్లోజ్ అయిపోయిందని చెప్పారు. సీన్ కట్ చేస్తే వాళ్ళకు కూడా ఇప్పటిదాకా రైతు భరోసా సరిగ్గా రానటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇంకా బుద్ధి లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అందరికి ఇచ్చేసినాం, భూకంపం బద్దలు కొట్టినామని చెప్పి సిగ్గు లేకుండా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా సుమారు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాల రైతు భరోసాకు సంబంధించినటువంటి భూమి ఉంటే వీళ్ళు ఇస్తున్నటువంటి రైతు భరోసా ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకే, అంటే సుమారు ఒక మూడు లక్షల ఎకరాలు మొత్తం కూడా వీళ్ళు గుట్టలు పుట్టలు రాళ్ళని చెప్పి క్యాన్సల్ చేసిర్రు.
దీనిలో మూడు లక్షలు కట్ అయిందా? నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతులకు ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా ఇచ్చారు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతులకు మాత్రమే ఇచ్చిర్రు. అంటే ఎనభై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఉన్నారు. సరే, దీంట్లో మొన్న కొంతమందికి మొన్న కొంతమంది కూడా రైతు భరోసా ఇచ్చారు. అంతా కలిపి ఒక యాభై లక్షల మందికి ఇచ్చారు. ఇంకా ముప్పై లక్షల మందికి రైతు భరోసా రానటువంటి పరిస్థితే కదా మన తెలంగాణ రాష్ట్రంలో. సుమారు ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఒక పది లక్షల మంది ఉంటారు. అంటే ఇంకా పది లక్షల మందికి రైతు భరోసా రానట్టే కదా. మినిమం ఐదు ఎకరాలు వేసుకున్నా కూడా, మినిమం ఐదు ఎకరాలే అంటున్నా. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక డెబ్బై లక్షల మంది ఉంటారు. నాకు తెలిసి ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు ఒక పది లక్షల మందే ఉండొచ్చు ఎనభై లక్షలలో. పది ఎకరాలు ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళు మాక్సిమం ఐదు ఎకరాల లోపే దాదాపు తొంభై శాతం ఉంటారు. ఈ తొంభై శాతం మంది రైతులకి ఇప్పటిదాకా రైతు భరోసా గతి లేనటువంటి పరిస్థితి. అంటే మా రైతన్నలు మాకు రైతు బంధు ఇయ్యమని చెప్పి అడుక్కోవాలన్నా, బతలాడుకోవాలన్నా, వేడుకోవాలన్నా ప్రభుత్వాన్ని? ప్రభుత్వానికి సోయి లేదా? ప్రభుత్వం ఇయ్యదా రైతు భరోసా? ఎన్ని రోజులు ఓపిక పట్టాలో రైతన్నలు? రైతు భరోసా ఇయ్యనీకి ఇంత ఇబ్బంది అవుతుందా? మీ మంత్రులు హెలికాప్టర్లలో తిరుగుతున్నారు. మీ మంత్రులు తిరిగినటువంటి హెలికాప్టర్ ఖర్చు ఈ పదహారు నెలల్లో వంద కోట్ల రూపాయల అక్షరాల హెలికాప్టర్లో తిరగడానికి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఐదు ఐదు కిలోమీటర్లు పోనీ కూడా హెలికాప్టరే. ఉత్తమ్ కుమార్ రెడ్డికి పది కిలోమీటర్లు పోనీ కూడా హెలికాప్టర్. ముఖ్యమంత్రికి ఇక్కడ నుండి అక్కడ కదలాలంటే హెలికాప్టర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నలభై సార్లు ఢిల్లీకి పోయింది. ఎవడబ్బ సొమ్ము అంటున్నా, ఎవడబ్బ సొమ్ము? మా తెలంగాణ ప్రజల సొమ్ము, మా పైసలు, మా నెత్తి మీదనే కదా మీరు అప్పు చేసేది, మా నెత్తి మీదనే కదా మీరు అప్పు చేసేది. లేకపోతే మీ ఆస్తులు కుదవబెట్టి అప్పులు చేస్తున్నా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాలు ఆ గచ్చిబౌలి కంచె భూమి గవర్నమెంట్ భూమి అంటున్నారు. గవర్నమెంట్ అంటే ఎవరు? మేము. గవర్నమెంట్ అంటే ప్రజలు. ప్రజలు ఓట్లు లేకపోతే గవర్నమెంట్ ఎక్కడిది? ప్రజలు ఓట్లు లేకపోతే అసలు గవర్నమెంట్ ఎక్కడిది? ఎవరి గవర్నమెంట్? మా ప్రజలే గవర్నమెంట్ కదా. పబ్లికే ఫైనల్ డిసిషన్ కదా. పబ్లిక్ ఎవరిని ఓటేసి గెలిపిస్తే వాడే సీఎం, ఆయనే తెలంగాణకు ముఖ్యమంత్రి. అలాంటిది ఏంటంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో. కడుపు మంట, బాధ అనిపిస్తున్నది. ఇవన్నీ నేను మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు, నా రైతన్నలు పడుతున్నటువంటి బాధతో వస్తున్నటువంటి మాటలు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మీరే చెప్పారు కదా, జనవరి ఇరవై ఆరవ తారీఖు రాత్రి పన్నెండు గంటల తర్వాత టకీ టకీ మీ అకౌంట్లో పడుతుంది, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అందరికి ఇచ్చేస్తామని చెప్పినారు. ఇంకా తుమ్మల నాగేశ్వరరావు సారు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఏడో తారీఖు చెప్పిండు, మార్చి ఇరవై ఏడవ తారీఖు ఇంకా నమ్మించిండు నమ్మించిండు జనాలని. మార్చి ముప్పై ఒకటి లోపు తొంభై శాతం ఎనభై ఐదు ఎనభై ఎనిమిది శాతం కంప్లీట్ చేస్తామన్నాడు. అక్కడా ఫెయిల్. ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అందరికీ కంప్లీట్ చేస్తామన్నారు, రుణమాఫీ కూడా ఫెయిల్. మీరు ఏం చేసిర్రు? మాలాంటి వాళ్ళని ప్రశ్నించొద్దా? మాలాంటి వాళ్ళు నిలదీయొద్దా? మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేయొద్దా?
క్వశ్చన్ చేస్తే అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, తీసుకుపోయి లోపల పెట్టడం, మాలాంటి వాళ్ళ గొంతులు నొక్కేసేటటువంటి ప్రయత్నం చేయడం. రేపటి రోజట జర్నలిజం చేసే వాళ్ళు మాత్రమే జర్నలిస్టులట, మిగతా వాళ్ళు జర్నలిస్టులు కాదట. తెలంగాణ ప్రజల కోసం ఒరిజినల్గా పనిచేసేటటువంటి ప్రతి వ్యక్తి జర్నలిస్ట్ కిందకే వస్తాడు. ఒకవేళ జర్నలిస్ట్ లేక మమ్మల్ని పరిగణనలోకి తీసుకోకపోతే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మేము, తెలంగాణ ప్రజల కోసం పనిచేసేటటువంటి నికార్సైనటువంటి వ్యక్తులం మేము. నేను ఏ రోజు కూడా జర్నలిస్టు అని అనుకోలే, జర్నలిస్ట్ అని చెప్పలే బయట. తెలంగాణ ప్రజల మనిషిని అని చెప్పిన, నా తెలంగాణ రైతుల కోసం పోరాటం చేసేటటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని చెప్పిన, ఒక రైతు బిడ్డనని చెప్పిన, ఒక రైతు కొడుకునని చెప్పిన. అనేక మంది ఫోన్లు, మామూలు ఫోన్లు అనుకుంటున్నా, నాకు బెదిరించేటటువంటి ఫోన్లు ఎన్ని వచ్చినాయి తెలుసా మీకు? ఈరోజు నాకు బెదిరించేటటువంటి ఫోన్, ఇగో నా ఫోన్ నా ఫోను ఫ్లైట్ మోడ్ స్విచ్ ఆఫ్ పెట్టిన, నా ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టిన చూడండి, ఏరోప్లేన్ మోడ్. ఎన్ని ఫోన్లు వచ్చినాయి తెలుసా నాకు? ఎన్ని బెదిరింపు ఫోన్లు వచ్చినాయి తెలుసా? మీకు చూపిస్తా. నాకు ఎన్ని ఫోన్లు నేను లేపలేదు అనేది మీరు వరుసగా చూడండి. రెడ్ కలర్ ఉన్నాయని కూడా నేను లేపనటువంటి ఫోన్లే. చాలా బెదిరింపు ఫోన్లు, మామూలు బెదిరింపు ఫోన్లు కాదు, భయంకరమైనటువంటి బెదిరింపు ఫోన్లు. ఒక్కొక్కడు మూడు మూడు సార్లు, నాలుగు నాలుగు సార్లు, ఐదు ఐదు సార్లు, మూడు మూడు సార్లు, పన్నెండు సార్లు, రెండు సార్లు, ఏడు సార్లు, మూడు సార్లు, రెండు సార్లు, పద్నాలుగు సార్లు, మూడు సార్లు, రెండు సార్లు, రెండు సార్లు, రెండు సార్లు, నాలుగు సార్లు గిట్లా నాకు ఫోన్లు చేసుకుంటూ కూడా బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేసినారు. చాలా మంది దాంట్లో మా రైతన్నలు కూడా ఉన్నారు. మా రైతన్నలు నాకు ఫోన్లు చేసి రైతు భరోసా గురించి అడిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ నాకు బెదిరించారు అని చెప్తలేను. దాంట్లో కొంతమంది రైతన్నలు నా కోసం ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు మద్దతు ఇవ్వడం కోసం ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఈరోజు రైతన్నలతో ఫోన్ మాట్లాడకపోవడానికి గల కారణం ఏం తెలుసా? ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది కావాలని టార్గెట్ చేసి తిరుగుతూ ఉన్నారు. టార్గెట్ చేసి ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది కూడా టార్గెట్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అననీకి లేదు. గతంలో బీఆర్ఎస్ని కూడా నేను వ్యతిరేకించిన, క్వశ్చన్ చేసిన కాబట్టి వాళ్ళు నాకు మళ్ళీ ఫోన్లు చేసి, అరే నీ కళ్ళు మింగినాయారా, బూతులు కళ్ళు మింగినాయారా, అప్పుడు కేసీఆర్ అన్నావు కదరా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని అంటలేవు ఎందుకు తిట్టడం. మా వ్యక్తిగతంగా మా తల్లిదండ్రులను తిడుతున్నారండి. నాకు వచ్చిన బాధ, నన్ను తిట్టండి, నాకు ఇబ్బంది లేదు. నేను రైతుల కోసం మాట్లాడుతున్నందుకు, రైతుల కోసం నేను పోరాటం చేస్తున్నందుకు నన్ను తిట్టండి. మీకు ఇబ్బంది అనిపిస్తుందేమో నేను రైతుల కోసం మాట్లాడుతున్నాను, రైతుల కోసం మాట్లాడేవాడు వద్దేమో మీకు, నేను రావాలి. నేను రైతుల కోసమే మాట్లాడతా, రైతుల కోసమే పోరాటం చేస్తా, రైతుల కోసం సావనికి రెడీగా ఉన్నా. అప్పటిదాకా పోయినా కదా. ఇప్పుడు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా, అన్నం కూడా తినకుండా పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఉండడం అంటే అంత ఈజీయా? అంత ఈజీయా? ఆఫీసులో నుండి బయటికి పోలే నేను, ఆఫీస్లోనే కూర్చున్నా, ఆఫీస్లోనే ఇక్కడ కూర్చొని అందరితో ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది పెద్దలు ఫోన్ చేసి చేయలేదని అననీకి లేదు, చేసిర్రు. వాళ్ళు చేసి రికార్డు పెట్టకు, దయచేసి ప్లే చేయకు, వద్దు అని చెప్తే నేను వాళ్ళ రికార్డు పెట్టలే, ప్లే కూడా చేయలేదు.
కొంతమంది ఫోన్లు చేస్తే వాళ్ళు నాకు సానుకూలంగా నువ్వు చేస్తున్నటువంటి పని బాగుంది తిరుపతి, రైతుల కోసం పోరాటం చేసేటటువంటి విధానం బాగుంది, కానీ నిరసన చేయడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే నీ ఆరోగ్యం దెబ్బతింటది, ఎలాంటి చేయకు, ఏమన్నా ఉంటే ప్రభుత్వాన్ని ప్రెజర్ తీసుకొచ్చే ప్రయత్నం చేయి, రైతులతో కలిసి పోరాటం చేయి, రైతులకు దగ్గరికి పోయి రైతుల బయట్లు తీసుకో, పబ్లిక్ బయట్లు, రైతుల విధానాలు తీసుకో తప్ప ఇలాంటి చేయకు, ఆరోగ్యం ఇబ్బంది అవుతుందని చెప్పి చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ఫోన్ చేసినారు. నేను చెప్పిన అన్న రికార్డు పెట్టిన మరి అది పబ్లిక్ చేయవచ్చా అంటే వద్దు తిరుపతి వద్దొద్దు, దయచేసి పబ్లిక్ చేయకు అంటే మేము పబ్లిక్ చేయలేకపోయినా వాళ్ళు చేసినటువంటి ఫోన్ కాల్స్. కాబట్టి ఇవి నాకు ఎంత కాదన్నా కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తిడితే నన్ను తిట్టండి, నాకు ఇబ్బంది లేదు, నా వ్యక్తిగతంగా నన్ను తిట్టండి, నన్ను ఎన్ని తిట్టినా నేను పడతా, కానీ మా అమ్మని తిడతా ఉన్నారు, మా తల్లిదండ్రులను తిడతా ఉన్నారు, కొంత బాధ అనిపిస్తున్నది. అరే నేను నా రైతుల కోసం పోరాటం చేస్తూ ఉంటే, అన్నదాత కోసం పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు నన్ను ఇంతమంది తిడుతుర్రే అనేటటువంటి ఒక చిన్న బాధ ఉంటుంది లోపట. సరే ఏ బాధ ఉన్నా కూడా నా రైతులు నా వెనకాల ఉన్నారు, నా రైతన్నలు నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. కానీ ఒకటైతే కీలకమైనటువంటి పాయింట్ మీకు చెప్పాలి, ఈ రైతు భరోసానే లేకుండా చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అనేది ఒక కీలకమైనటువంటి ఒక సర్క్యులేషన్ అవుతుంది. ఇంతసేపు నేను ఓకే టీవీ శ్రావ్యక్కతో డిస్కస్ చేసిన. ఓకే టీవీ శ్రావ్యక్క ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. నేను మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే తిరుపతి నీకు ఒకటి చెప్పాలి అంటే చెప్పండి నాకు అన్న, మీకు ఆల్రెడీ ఆడియో ఉంటుంది, మీరు ఆడియో వినొచ్చు. శ్రావ్యక్క చెప్తుంటే నాకు షాక్ అనిపించింది. రైతు భరోసానే లేకుండా చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది తిరుపతి అంటుంది శ్రావ్యక్క. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నాకు కొంత వచ్చినటువంటి సమాచారం. అసలు రైతు భరోసా క్లోజ్ చేయాలి, రైతు భరోసా బ్యాన్, అసలు రైతు భరోసా ఉండొద్దు అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. రైతు భరోసా ఇయ్యాలంటే టిప్పు టిప్పుకు పదివేల కోట్ల రూపాయలు కావాలి. ఈ రైతు భరోసా తీసేసి మిగతా ఇవ్వచ్చు కదా. ఈ రైతు భరోసాకి పదివేల కోట్లు పోతున్నాయి. ఈ రైతు భరోసా అనేటటువంటి స్కీమ్ ఈ రైతు భరోసా అనేటటువంటి స్కీమ్ పొద్దున్నుండి తినలే కాబట్టి నాలుక తిరుగుతలేదు, నన్ను క్షమించాలి. అయితే ఈ రైతు భరోసా స్కీమ్ వల్ల ఈ స్కీమ్ స్కీమ్ వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఉంటాయి, అన్ని పైసలు దీనికే పోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వేరే దానికి కేటాయిస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక అంశాన్ని ప్రభుత్వం ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉంది అనేది ఒక పెద్ద చర్చ. ఇవన్నీ అంశాలు కూడా ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయట. మరి రైతు భరోసాని బ్యాన్ చేసే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉందనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వార్తలు. అంటే అసలు ఉండకపోవచ్చు రైతు భరోసా అనేది కూడా వినబడుతుంది. ఇప్పుడు మా రైతన్నలు ఎవరైనా మిమ్మల్ని మాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఏమని చెప్పి అడిగిర్రా? మీరే కదా చెప్పింది పదిహేను వేలు రైతు భరోసా ఇస్తాం ఆరు నెలలకు పంటకు, ఆరు నెలలకు పంటలకు అని మీరే కదా చెప్పింది. మా రైతన్నలు ఐదు వందల రూపాయల పంట బోనస్ అడిగిర్రా? మీరే కదా పంట బోనస్ ఇస్తా అని చెప్పింది. మా రైతన్నలు పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకి ఏమని చెప్పి అడిగిర్రా? మీరే కదా ఇస్తా అని చెప్పింది. మా రైతన్నలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయమని అడిగిర్రా? మీరే కదా రుణమాఫీ చేస్తా అని చెప్పింది. అన్నీ మీరే చెప్పిర్రు. మా రైతన్నలను నమ్మించి ఓట్లు వేపించుకొని ఈరోజు గద్దెనెక్కి కూర్చొని మా రైతన్నలను మోసం చేస్తూ ఉంటే ఒక రైతు బిడ్డగా, ఒక రైతు కొడుకుగా నేను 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 చూస్తూ ఊరుకోవాలన్నా, చూస్తూ సైలెన్స్ ఉండాలన్నా? మాకుండదా బాధ?
మాకు కలగదా బాధ? మాకు ఇబ్బంది ఉండదా? కాబట్టి బాజాప్తా ఈ ప్రభుత్వానికి చురుకులు అంటియాలనేటటువంటి ఆలోచనతోటే నేను ఈ దీక్షా కార్యక్రమం చేపట్టిన. ఈ వీడియో దయచేసి మీరు అందరికీ షేర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కేవలం వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా లెక్కలతో సహా నేను ఇవన్నీ తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన, లెక్కలతో సహా, విత్ ప్రూఫ్స్, లెక్కలతో సహా నేను రైతు భరోసాకి సంబంధించిన డీటెయిల్స్. యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలు దాదాపు వీళ్ళు ఇప్పటిదాకా ఇచ్చినటువంటి రైతు భరోసా నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలు ఇప్పటిదాకా వీళ్ళు ఖర్చు పెట్టారు. సుమారు ఐదు వేల కోట్లు భర్తీ అయినట్టే లెక్క. దాదాపు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మనం చూసుకుంటే పైలట్ గ్రామాలు నాలుగు లక్షల నలభై రెండు వేల మంది రైతులకు ఇచ్చిర్రు. తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలకు రైతు భరోసా పడ్డది ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మాత్రమే. ఒక ఎకరానికి సంబంధించినటువంటి రైతులు అంటే ఫస్ట్ ఒక ఎకరానికి ఇచ్చారు కదా, దాదాపు పదిహేడు లక్షల మూడు వేల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చారు ఒక ఎకరానికి సంబంధించినటువంటి రైతులే. దీంట్లో తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా అందింది. దీనికి ఎన్ని ఎన్ని వేల కోట్లు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు తెలుసా? ఒక ఎకరానికి రైతు భరోసా వేయడానికి పైసలు ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టారు. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు పదమూడు పాయింట్ ఇరవై మూడు లక్షలు అంటే పదమూడు లక్షల ఇరవై మూడు వేల మంది రైతులకు రెండు ఎకరాల వాళ్లకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి. పదమూడు లక్షల పంతొమ్మిది వేల ఎకరాలకు పడ్డాయి. అంటే రైతులేమో మొత్తం పదమూడు లక్షల ఇరవై ఇరవై మూడు వేల మంది ఉన్నారు. ఎన్ని ఎకరాలు ఉన్నాయి వాళ్ళకి అంటే పదమూ పద్దెనిమిది పాయింట్ పంతొమ్మిది లక్షల ఎకరాలు వాళ్ళకి భూమి ఉన్నది. సుమారు ఒక వెయ్యి తొంభై ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్ల రూపాయలు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు. తర్వాత మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు మనం చూసుకుంటే సుమారు పది లక్షల పదమూడు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చిందట. ఇది మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు దాదాపు ఇరవై ఒకటి లక్షల పన్నెండు వేల ఎకరాలకు రైతు భరోసా మూడు ఎకరాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చినారు. ఇంత ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిరు దీనికి మూడు ఎకరాలకు అంటే పన్నెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. ఇక నాలుగు ఎకరాల గురించి మనం మాట్లాడుకుంటే తొమ్మిది పాయింట్ పన్నెండు లక్షల మంది అంటే తొమ్మిది లక్షల పన్నెండు వేల మంది రైతులు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే సుమారు ఒక పదకొండు వందల కోట్ల రూపాయలు నాలుగు ఎకరాలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మొత్తం ఓవరాల్గా లెక్క పెడితే ఐదు వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా రైతు భరోసా డబ్బులు విడుదల చేసినారు. వీళ్ళు తీసుకొచ్చినటువంటి అప్పు పదివేల కోట్లు ఐసిఐసిఐ బ్యాంకులకు వెళ్ళి రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి, కానీ మన పైసలు మనకి ఇవ్వలేదు, వృధా ఖర్చు పెట్టిరు. పేపర్లకు యాడ్స్ ఇచ్చుకోవడానికి వందల కోట్లు ఖర్చు పెట్టిరు, హెలికాప్టర్లలో తిరగడానికి వందల కోట్లు ఖర్చు పెట్టిరు, దావోస్ పర్యటనలు చేయడానికి వందల కోట్లు ఖర్చు పెట్టిరు, ఏది ప్రచారానికి ఇక్కడ అది మహారాష్ట్ర ప్రచారం, ఢిల్లీ ప్రచారానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. మరి ఇక్కడ ఉన్నటువంటి పైసలు ఢిల్లీకి పోతున్నాయో హైకమాండ్ పోతున్నాయో మన పైసలు ఎటు తరలిస్తున్నారు అనేది కన్ఫ్యూజన్ కనబడుతున్నది మనకు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆచితూచి అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ మీద మాకు నమ్మకం పోయింది, మీ మీద ఎటువంటి నమ్మకం లేదు మాకు. మొత్తం పూర్తి స్థాయిలో మీ మీద ఉన్నటువంటి నమ్మకం అంతా బొక్క అయిపోయింది. మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదు. రాబోతున్న ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లా బుద్ధి చెప్పాలో జనాలు అట్లా బుద్ధి చెప్తారు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. నేను ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక మాట చెప్తా ఉన్నా, ఈరోజు మీరు రైతు భరోసా ఇయ్యలేదు, రుణమాఫీ చేయలేదు, పంట బోనస్ ఇయ్యలేదు, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇయ్యలేదని చెప్పి ఈ టిఆర్టీవీ తిరుపతి అనేటటువంటి వ్యక్తి నేను ఒక్కొన్నే నా ఆఫీస్లో ఈరోజు పదకొండు గంటల సేపు నిరాహార దీక్ష చేసిన. మీరు ఇంకా ఇట్లనే వ్యవహరిస్తే, రైతులకు రైతు భరోసా ఇవ్వకపోతే, రైతులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ మీరు ఇవ్వకపోతే వేలాది మంది రైతులతోటి ధర్నా చౌక్లో రై ఖచ్చితంగా మీటింగ్ పెడతాం. వేలాది మంది రైతులతోటి ధర్నా చౌక్లో నిరాహార దీక్ష చేయకపోతే అడుగురు. ఈరోజు నేను ఒక్కొన్ని ఈ ఆఫీస్లో చేసిన వేలాది మంది రైతులతో వస్తాను ధర్నా చౌక్కి. ఈరోజు టీఆర్టీవీ తిరుపతి ఒక్కడే అనుకుంటురేమో, ఇలా తిరుపతి ఒక్కడే ఏవాడు ఆఫీస్లో ధర్నా చేసిన వానితో ఏమవుతుంది అనుకుంటురేమో. ఈరోజు నేను ఒక స్టెప్, ఒక అడుగు ముందుకేసిన. ఈరోజు నేను ఒక అడుగు ముందుకేసిన, రేపటి రోజు నా అడుగులో నా అడుగులో అడుగేస్తూ వేలాది మంది రైతన్నలు నా వెనకాల వస్తారు. ప్రభుత్వాన్ని ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. చెప్తున్నాం కదా. ఈరోజు మీరు అనుకోవచ్చు ఏమైతే చింతకాయలు రైత రాలుతాయా, ఏమైతే వీళ్ళు చింతకాయలు ఏం చేస్తారో అనుకుంటున్నారేమో. చింతకాయలు ఎట్లా రాలగొట్టాలో తెలుసు, చింతకాయతో పులుసు ఎట్లా చేయాలో తెలుసు, చింతకాయను లోపట ఉన్నటువంటి ఆ గింజలు ఎట్లా ఊడి పీకేయాలో తెలుసు, చింతకాయలను ఏ విధంగా ఎట్లా వాడుకోవాలో మాకు తెలుసు, మేము అట్లా వాడుకుంటాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీ టైం వచ్చింది, మీరు ఎగురుతా ఉన్నారు, ఇక మీరు మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. కానివ్వండి, రేపటి రోజు మా రైతుల టైం వస్తుంది, మా రైతులు ఏం చేయాలో అది చేస్తారు. చెప్తున్నాం కదా. ఈరోజు ముఖ్యమంత్రి గారికి మంచి సమయం వచ్చింది, ముఖ్యమంత్రి అయిండు, ఆటలు ఆడి ఆడిపిస్తా ఉన్నాడు. రేపటి రోజు మా రైతన్నలకు కూడా టైం వస్తుంది. ఎలక్షన్ టైంలో ఓట్ల పండుగ వచ్చినప్పుడు మా రైతన్నల దగ్గరికి కదా మీరు అందరూ వచ్చేది, కాళ్ళు మొక్కుతారు, చేతులు మొక్కుతారు, దండం పెడతా అంటారు. అప్పుడు చూసుకుంటాం మీ సంగతి. మాకు ఓట్ల పండుగ రోజు ఉంది టైం. ఇప్పుడు శాశ్వతంగా మీరేం అధికారంలో ఉండ అధికారంలో ఉండరండి. రెండు వేల ఇరవై ఎనిమిది రోజు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం నాకు నోరు తిరుగుతలేదు అన్న, ఎందుకంటే నేను బేసిక్గా తినలేదు కాబట్టి తిరగట్లేదు. రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, అప్పుడు మా రైతన్నుల ప్రతాపం మీకు చూపిస్తారు. అప్పటిదాకా నేనైతే ఒకటే విషయం చెప్తా ఉన్నా, ఈ రోజు వరకు రైతుల కోసం పోరాటం చేస్తూ వచ్చిన, రైతుల కోసం మాట్లాడుతూ వచ్చిన, ఇక పైన కూడా రైతుల కోసమే పోరాటం చేస్తా, రైతుల కోసమే మాట్లాడతా. రైతు బంధును బ్యాన్ చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందనే చర్చ ఉంది. బ్యాన్ చేస్తే ఇబ్బంది పడుతుంది, ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది, చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే రైతులు మాకు రైతు భరోసా వల్ల బెనిఫిట్స్ ఉందని అనుకుంటున్నారు. మీరు ఇచ్చేటటువంటి ఆ ఏడు వేలు, మీరు ఇచ్చేటటువంటి ఆ ఆరు వేలు రైతులకు భరోసా ఉంది. ఎరువులు తెచ్చుకుంటా ఉన్నారు, సీడ్స్ తెచ్చుకుంటా ఉన్నారు, ఫర్టిలైజర్స్ తెచ్చుకుంటా ఉన్నారు, వాళ్ళకు కొంత ఆదా ఉంది మీరు ఇచ్చేటటువంటి డబ్బులు. ఆయనతో మొత్తమే తీసేస్తా అంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు. సరే, ఏది ఏమైనా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకసారి రైతుల గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరేమో ఓపిక పట్టుర్రి, కేసీఆర్ అప్పులు చేసిండు, కొంత ఓపిక పట్టమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక ఓపిక పట్టి పట్టే ఉన్నాం, ఇంకా ఓపిక పట్టాలంటే మాతో కాదు సార్. ఇక మాకు మీ మీద నమ్మకం లేదురా అనిపిస్తున్నది, మీ మీద నాకు నమ్మకం లేదు అనేటటువంటి తరహాలోనే మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. మొత్తానికైతే నేను చేసినటువంటి దీక్షను విరమించుకున్నా. నేను ఒకటే రోజు దీక్ష చేద్దాం అనుకున్నా. ఆ పొద్దుగాల ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు, ఆరు అయిపోయింది దాదాపు. ఇప్పుడు టైం కూడా ఏడు అవుతున్నట్టుంది. ఇంకెక్కువసేపే నేను దీక్షలో పాల్గొన్నా, ఏడు అవుతుంది, ఎక్కువసేపే పాల్గొన్నా, ఏడు ఇరవై ఏడు సమయం ఏదో అవుతున్నట్టున్నది. సరే, ఏది ఏమైనా నా రైతన్నల కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉంది. ఆ గ్యాస్ ప్రాబ్లంతో కడుపులో విపరీతమైనటువంటి పెయిన్ వస్తూ ఉంది. నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది. అందుకే నేను నిన్న వీడియోలు చేయలేకపోయినా. నా ఈ దీక్షకు మద్దతు ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక శిరస్సు వంచి పాదాభి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much. నా రైతన్నల తరపున నేను ఈరోజు పోరాటం చేస్తూ ముందుకు వచ్చిన, ఇంకా పోరాటం చేస్తా, ఇంకా పోరాటాన్ని కంటిన్యూ చేస్తూనే వస్తా. దాంట్లో వెనుకడుగు వేసేటటువంటి ప్రసక్తి ఎట్టి పరిస్థితులలో లేదు. చూద్దాం ఏం జరగబోతుంది.